జై జనసేన. ఈ యొక్క నిత్య అన్నదాన కార్యక్రమం ఏదైతే ఉందో మన రాజానగరం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బత్తుల బలరామకృష్ణ గారు ఏర్పాటు చేయడం జరిగిందండి. మన పవన్ కళ్యాణ్ గారు ఏవైతే ఆశయ సాధనంలో ముందుకు వెళ్తున్నారో దాన్ని తూచా తప్పకుండా మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ బత్తుల బలరామకృష్ణ గారు పాటించడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా మన యొక్క ఆంధ్రుల అన్నపూర్ణగా పేరుగాంచిన డొక్కా సీతమ్మ గారి పేరు మీదుగా గత 4 రోజుల కింద నుంచి ఈ యొక్క భోజనాలు ప్రారంభించడం జరిగిందండి. ఈ యొక్క కార్యక్రమం నిత్యం జరుగుద్ది. ఏదో ఈరోజు రేపు పెట్టి మానేయడం కాదు. ఇది ఈ యొక్క కార్యక్రమం నిత్యం మనకు ఆ నిత్య అన్నదాన సమారాధన కింద మనం జరగడం జరుగుతుంది. ఇది ఈ యొక్క కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్క జన సైనికుడికి, అలాగే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా మా యొక్క బత్తుల బలరామకృష్ణ గారు ద్వారా ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుందండి. ఈ యొక్క కార్యక్రమాన్ని మన రాజానగరం నియోజకవర్గంలో రాజానగరం మండలం హెడ్ క్వార్టర్, కోరుకొండ మండలం హెడ్ క్వార్టర్, అలాగే సీతానగరం హెడ్ క్వార్టర్, ఈ యొక్క 3 మండలాల్లో కూడా ప్రతిరోజు ఒక 600 నుంచి 800 మందికి ఈ యొక్క నిత్య అన్నదానం పేదలందరికీ పెట్టడం జరుగుతుందండి. అదే రకంగా రేపు రాబోయే రోజుల్లో మన బత్తుల బలరామకృష్ణ గారు ఎమ్మెల్యేగా ఎన్నుకోబడి ఇటువంటి కార్యక్రమాలు పేదలకు అలాగే బడుగు బలహీన వర్గాలకు ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా మన బలరామకృష్ణ గారిని ఎన్నుకొని ఇటువంటి కార్యక్రమాలుగా ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నామండి. గారు ఈ యొక్క సంక్రాంతి సంబరాలను పురస్కరించుకుని రాజానగరం నియోజకవర్గంలో మొత్తం 4 చోట్ల మన మహిళలకు, ఆడపడుచులందరికీ కూడా ముగ్గుల పోటీలు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా రాజానగరం మండలంలో రాజానగరం, అలాగే దివాన్ చెరువు, అలాగే కోరుకొండ మండలంలో కోరుకొండ, సీతానగరం మండలంలో సీతానగరం ఈ యొక్క సెంటర్లలో ఈ యొక్క ముగ్గుల పోటీలు ప్రారంభించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వారికి మొత్తం 4 చోట్ల కూడా 8 గ్రాముల బంగారం, అలాగే సెకండ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి 5 గ్రాముల బంగారం, అలాగే థర్డ్ ప్రైజ్ వచ్చిన వారికి 3 గ్రాముల బంగారం. అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకు కూడా వాళ్ళకి ప్రోత్సహించే విధంగా వాళ్ళకి ఒక ప్రైజ్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఈ యొక్క 3 స్థానాలే కాకుండా పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రైజ్ ఇస్తారు. అంటే మన బలరామకృష్ణ గారు మహిళల పట్ల, అదేవిధంగా మన సంస్కృతి సంప్రదాయాల పట్ల ఉన్న గౌరవాన్ని ఈ యొక్క విధంగా చాటుకోవడం జరుగుతుంది. ఇదే రకంగా మున్ముందు ఇంకా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందండి. కావున మనం అందరం కూడా రేపు
అందరికీ నమస్కారం. రాజానగరం నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ శ్రీ బత్తుల బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో గత 4 రోజుల నుంచి కూడా మన డొక్కా సీతమ్మ గారు ఆశయాల మేరకు, అలాగే మన పవన్ కళ్యాణ్ గారి ఆశయాల మేరకు ఎంతోమంది పేద ప్రజలకు రాజానగరం మండలం, రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి 3 మండలాల్లో కూడా ఒకవైపు మరి బత్తుల వెంకటలక్ష్మి గారు, అలాగే మరోవైపు వాళ్ళ అల్లుడు తోట పవన్ కుమార్ గారు, అలాగే ఇంకోవైపు మూడో కోరుకొండ మండలంలో మరి వారి కుమార్తెలైనటువంటి ప్రత్యూషాదేవి, వందనాంబిక గారు, వీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి అన్నదానాన్ని 4వ రోజు కూడా దిగ్విజయం చేయడం జరుగుతుంది. సుమారు ప్రతి మండలంలోని కూడా రోజుకి 700-800 మందికి అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. మరి ఏ పదవి ఏ అధికారం లేకుండా ఎంతోమందికి పేద ప్రజలకు అన్నదాతగా నిలిచి మరి అదేవిధంగా పోయిన కరోనా టైం దగ్గర నుంచి కూడా ఎంతోమందికి కరోనా మంది అయితేనేమి, కూరగాయల పంపిణీ అయితేనేమి, నిత్యావసర వస్తువుల పంపిణీ అయితేనేమి, అలాగే పేదలకు వైద్య నిమిత్తం ఆర్థికంగా సహాయపడటం అయితేనేమి, ఆపరేషన్లు అయితేనేమి, అలాగే 3 మండలాల్లో కూడా 3 అంబులెన్సులు ఆయన ఆధ్వర్యంలో చేయించి మరి పేదలకు అండగా ఉండాలనే ఉద్దేశంతో పేద ప్రజలు ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదు, ఎక్కడ ఇబ్బంది పడినా సరే ప్రతి కష్టంలోని ప్రతి సుఖంలోని నేను ఉంటానని చెప్పి మరి మన బలరామకృష్ణ గారు చేసే సేవా కార్యక్రమాలు చాలా అద్భుతంగా సాగుతున్నాయి. మరి ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా ఈ కార్యక్రమాలు ఇలాగే సాగుతూ ఉంటాయి. మరి అదేవిధంగా ఈ కార్యక్రమంలో జన సైనికులు అయితేనేమి, మరి జనసేన నాయకులు అయితేనేమి, వీర మహిళలు అయితేనేమి, అలాగే తెలుగుదేశం సోదరులు అయితేనేమి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మరి ఈ కార్యక్రమాన్ని ఇలా మమ్మల్ని ప్రోత్సహించి మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి బత్తుల బలరామకృష్ణ గారికి మరొకసారి మేము శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై జనసేన, జై బత్తుల, జై తెలుగుదేశం. విధంగా ముందుగా మన నియోజకవర్గ రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి జన సైనికులకు, రాజానగరం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సంక్రాంతి, భోగి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మహిళలకు ప్రత్యేకంగా ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది, ముగ్గుల పోటీలు పెట్టడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం 3 మండలాల్లో ఉన్న మహిళలు అందరూ కూడా పాల్గొంటారని చెప్పి కోరుకుంటున్నాము. మరి ఈ పోటీల్లో పాల్గొనే వారికి ఫస్ట్ ప్రైజ్ మొదటి బహుమతిగా 8 గ్రాముల బంగారం, అలాగే రెండవ బహుమతిగా 5 గ్రాముల బంగారం, మూడవ బహుమతిగా 3 గ్రాముల బంగారం ఇవ్వడానికి మన నాయకులు నిర్ణయించడమైనది. మరి అదేవిధంగా ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి, మరి అంతేకాకుండా పాల్గొన్నటువంటి ప్రతి మహిళలకు కూడా ఏదో గిఫ్ట్ ఉంటుంది. మరి తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో ప్రతి మహిళ వచ్చి పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై బత్తుల బలరామకృష్ణ.